హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఆడవారిలో ఈ ఇన్ఫెర్టిలిటీ సమస్యకు కారణమయ్యే ఒక సమస్య ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ సమస్య. ఇలా ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాకేజ్ వల్ల వీర్యకణాలు అండాలను చేరడానికి కొన్నిసార్లు కావాల్సిన టైం కంటే ఎక్కువ టైం పట్టడం వల్ల ఇన్ఫెర్టిలిటీ సమస్యలు ఎదురవుతాయి. అంతేకాకుండా ఈ బ్లాకేజ్ వల్ల ఈ వీర్యకణాలు అండాలను చేరకపోవడం వల్ల కూడా ఈ ఇన్ఫెర్టిలిటీ సమస్య అనేది గురి కావడం జరుగుతుంది. ఈ పీరియడ్స్ అనేటివి టైంకు రాకపోవడము, తర్వాత పీరియడ్స్లో విపరీతమైన నొప్పికి గురి కావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవి ఈ సాధారణ లక్షణాలుగా చెప్పవచ్చు ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్స్ వల్ల. ఇప్పుడు నేను చూపించబోయే ఈ చిట్కాను మీరు ఫాలో అయ్యారంటే ఈ బ్లాకేజ్లు తొలగించుకొని సంతానానికి అవకాశం అనేది దొరుకుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇక్కడ మీరు చూస్తున్నటువంటివి వెల్లుల్లిపాయలు. ఇలా మీరు రోజు రెండు ప్రొద్దున టైంలో కానీ రాత్రి టైంలో కానీ రెండు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి, ఇది చూస్తున్నారు కదా ఈ స్పూన్లో ఉన్నటువంటిది మంచి పట్టు తేనె. ఇలా ఒక వన్ టీ స్పూన్ పట్టు తేనెలో రెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని నమిలేసి తినేసి మింగేసేయండి. ఇలా రోజు చేశారంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అనేటివి తొలగిపోయి వీరకణాలు అండాలను చేరడానికి ఆ యొక్క దారి అనేది సులభతరం కావడం జరుగుతుంది. అంతేకాదు, ఇలా మీరు రెగ్యులర్గా తీసుకున్నారంటే మెదడు, గుండె సంబంధ వ్యాధుల్లో కూడా బ్లాకేజ్ను తొలగించుకోవడానికి ఈ యొక్క చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.